పచ్చళ్ళంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందులోనూ నాన్ వెజ్ పికిల్స్ అంటే ప్రాణం పెట్టేస్తారు కదా. సో ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా సింపుల్ గా చికెన్ పికిల్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్ గా చికెన్ పచ్చడి బయట కొనాలంటే కేజీ 1500 అలా ఉంటుంది కదా. అలా కాకుండా కేజీకి జస్ట్ 300 to 400 rupees budget లోనే ఇంట్లోనే బయట కొనేదానికంటే ఎక్కువ హైజీనిక్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూపించబోతున్నాను. హాయ్ అండి, నమస్తే, welcome to TJ couple. నేను ఇక్కడ 2 kgs chicken తీసుకొని పచ్చడి పెట్టబోతున్నాను. సో నేను చెప్పే క్వాంటిటీస్ అన్ని కూడా 2 kgs chicken కి సరిపడా చెప్తున్నాను. మీరు ఎంత క్వాంటిటీ చికెన్ తీసుకున్నారో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. బాగా క్లీన్ చేసుకున్న చికెన్ లోకి 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఉప్పు, 2 నుండి 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ ని యాడ్ చేసుకొని ఉప్పు, పసుపు, నూనె మొత్తం కూడా చికెన్ కి బాగా పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఈ ప్యాన్ ని డైరెక్ట్ గా స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో ఉంచి చికెన్ లో నుండి వాటర్ పూర్తిగా రిలీజ్ అయ్యి రిలీజ్ అయిన వాటర్ పూర్తిగా ఇంకిపోయేంత వరకు చికెన్ ని ఉడికించుకోవాలి. మనం కాస్త ఆయిల్ వేసి మిక్స్ చేసాం కాబట్టి అస్సలు అడుగంటదు. అయినా కానీ అడుగు నుండి తిప్పుకుంటూ చికెన్ ముక్కలన్నీ ఈవెన్ గా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత వాటర్ రిలీజ్ అయిందో. మనం అసలు ఒక్క చుక్క వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. చికెన్ లో నుండి వచ్చిన వాటరే సరిపోతుంది. ఈ చికెన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఈలోగా వేరొక ప్యాన్ లోకి కల్లుప్పుని వేడి చేసుకొని మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి. లేదు అని అంటే ఒక గంట పాటు ఎండలో పెట్టైనా మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవచ్చు. కల్లుప్పుని ఈ విధంగా పొడి చేసుకొని యూజ్ చేయడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సాల్ట్ యూజ్ చేయడం కంటే కూడా కల్లుప్పుని యూజ్ చేయడం బెస్ట్ అని చెప్తాను. నెక్స్ట్ మసాలా కోసం అదే ప్యాన్ లోకి 2 నుండి 3 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 12 లవంగాలు, 6 యాలకులు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, 1.5 స్పూన్ల వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని అన్ని లో ఫ్లేమ్ లోనే చిటపట్లాడేంత వరకు డ్రై రోస్ట్ చేసుకొని పూర్తిగా చల్లారాక ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన రెడీగా ఉంచుకోవాలి. నిజానికి ఆవాలు జీలకర్రతో పాటు 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కానీ టైంకి నా దగ్గర ధనియాలు అవైలబుల్ గా లేక మిక్సీ పట్టిన మసాలా పొడిలోకి వేయించిన ధనియాల పొడి ఉంటే 1 టేబుల్ స్పూన్ వరకు మిక్స్ చేసుకున్నాను. ఈలోగా మనం ఉడికించుకున్న చికెన్ ని మధ్య మధ్యలో అడుగు నుండి మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ విధంగా వాటర్ మొత్తం పూర్తిగా ఇంకిపోయి అడుగు నుండి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆపేసి చికెన్ ని పక్కకు తీసుకున్నాక తిరిగి అదే ప్యాన్ లో కానీ లేదా వేరే కడాయిలో కానీ 2 కప్పుల వరకు శనగ నూనె యాడ్ చేసుకోవాలి. ఇక్కడ శనగ నూనెకి బదులుగా నువ్వుల నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. అంతేకాని సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పామ్ ఆయిల్ కానీ యూజ్ చేయకూడదు. ఆయిల్ బాగా వేడయ్యాక ఉడికించుకున్న చికెన్ ని ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ సైజుని బట్టి చికెన్ ని 1 or 2 batches గా ఫ్రై చేసుకోండి. నేను ఒకేసారి 2 kgs chicken ని చిన్న పాన్ లో యాడ్ చేసేటప్పటికి లైట్ గా ముక్క చెదురైంది. లేదు అని అంటే పెద్ద సైజ్ కడాయిని యూజ్ చేయడం బెటర్. ఈ విధంగా ముక్క లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ కి వచ్చినప్పుడు ఫ్రెష్ గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ని 6 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను.
మీ దగ్గర ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కానీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంది వేసుకుంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి పూర్తిగా ఫ్రై అయ్యేలోగా చికెన్ ముక్కలు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి లైట్ క్రిస్పీగా తయారవుతాయి. అప్పుడు స్టవ్ ఆపేసి ఆ వేడి మీదనే డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న 2 kgs chicken కి సరిపడా క్వాంటిటీస్ అయితే చెప్తున్నాను. 2 kgs chicken కి ఓ కప్పు వరకు పచ్చికారము, ఒకవేళ మీరు స్పైసీగా తినేటట్టయితే 1.5 కప్పు వరకు పచ్చికారంని యూజ్ చేసుకోవచ్చు. అరకప్పు వరకు వేయించుకొని పొడి చేసుకున్న కల్లుప్పు, గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి మొత్తం యాడ్ చేసేసి చికెన్ కి బాగా పట్టేలాగా మిక్స్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చికెన్ పచ్చడి పూర్తిగా చల్లారేటప్పటికి ముక్కకు ఉప్పు కారం పడుతుంది. అప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే డైరెక్ట్ గా యాడ్ చేసుకోండి. ఒకవేళ కారం సరిపోకపోతే కొద్దిగా ఆయిల్ ని వేడి చేసుకొని అందులో కారంని మిక్స్ చేసుకొని పచ్చట్లో కలిపేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. పచ్చళ్ళు అంటే నూనె ఎక్కువగా ఉంటేనే నిల్వ ఉంటుంది కాబట్టి ఆయిల్ సరిపోకపోయినా వేడి చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. పచ్చడి పూర్తిగా చల్లారాక మాత్రమే 4 నుండి 6 కాయల వరకు నిమ్మరసంని, కొలతల్లో అయితే పావు కప్పు నిమ్మరసంని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి, 2 రోజులు పచ్చడిని ఊరపెట్టుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోయింది. ఎయిర్ టైట్ డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్ లో అయితే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్ లో ప్రిపేర్ చేసుకుంటే ముక్క గట్టిగా లేకుండా జ్యూసీగా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.